Hi friends, welcome to my channel Manikanta electricals. Friends, ఈ వీడియోలో సీలింగ్ ఫ్యాన్కి పేపర్ వైండింగ్ చేసిన తర్వాత పేపర్ ఎలా పెట్టాలి, షోల్డరింగ్ అండ్ హీట్ కాకుండా స్లీవ్లు ఎలా వేయాలనేది ఈ వీడియో చూడొచ్చు. మనం హీట్ కాకుండా షోల్డరింగ్ చేస్తున్నాం, మెల్టింగ్ అంటారు. మెల్టింగ్ ఎలా చేయాలనేది చూడొచ్చు. దీనికి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. మెల్టింగ్ అనే దానికి ఒక కార్బన్ సాయంతో సేమ్ వెల్డింగ్ లాగా ఉంటుంది అనమాట. దీని సపరేట్గా మనం దాని షోల్డరింగ్ దాని గురించి మనం ఒక వీడియో చేద్దాం, తప్పనిసరిగా ఒక వీడియో అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇది మన కంపెనీ వైండింగ్ లాగా వచ్చింది. ఫినిషింగ్ ఎలా ఉంది, మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, మనకి లూపింగ్ వైర్కి ఇక మామూలు స్లీవ్లు వస్తాయి అన్నమాట. మార్కెట్లో దొరికే లూపింగ్ వైర్కి ఆ స్లీవ్లు అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. ఆ స్లీవ్లు అనేవి మంచిగా ఉండవు, అందుకనే నేను తీసేసి మళ్ళీ వేరే స్లీవ్లు వేస్తున్నాను. ఎందుకంటే మెయిన్ మనం వైండింగ్ చేయటం ముఖ్యం కాదు, ఆ స్లీవ్లు కనెక్షన్ల దగ్గరనే ఎక్కువ షార్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. సీలింగ్ ఫ్యాన్ మనం హీట్ అయ్యి అక్కడే షార్ట్ అవుతూ ఉంటుంది. మనం వైండింగ్ మీద వేసి కట్టితే అక్కడే కూడా షార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకనే కాయిల్ కింద నుంచి దూర్చి మనం ఆర్వైబి కనెక్షన్ అనేది ఇస్తున్నాం అన్నమాట. మీకు చూడొచ్చు, క్లియర్గా చూపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా అయితే మనం కనెక్షన్ వేసుకోవాల్సి ఉంటుంది. మీకు కనెక్షన్ వేసే విధానం నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. వైండింగ్ అనేది చాలా నీట్గా చేసుకొని కనెక్టింగ్ పేపర్ అంటే సెంటర్ పేపర్ అనేది పెట్టుకోవాలి. కొంతమంది సెంటర్ పేపర్ అనేది పెట్టరు. ఆ పెట్టకపోవడం వల్ల ఏమవుతుందంటే రెండు రోజులు తిరిగిన తర్వాత హీట్ అయ్యి కనెక్షన్ డైరెక్ట్ అయ్యి లైటింగ్ ఫుల్ వస్తూ ఉంటుంది అనమాట. ఫ్యాన్ ఆగిపోతూ ఉంటుంది, తిరిగి తిరిగి ఫ్యాన్ ఆగిపోతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా కాకుండా ఈ విధంగా మన కనెక్షన్ వేసుకొని నీట్గా చేసుకోవటం ఉత్తమం ఫ్రెండ్స్. కనెక్షన్ అనేది నీట్గా వేసుకొని ఆ షాప్లోకి ఆర్వైబి కనెక్షన్ దూర్చేసి మనం ట్యాగ్ కాకుండా ట్యాగ్ వేయటం వల్ల ఏమవుతుందంటే మనం కట్టిన చోటే షార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అంత టైట్గా కట్టకుండా మామూలుగా ఒక స్లీవ్తోని మనం కనెక్షన్ ముందు ఒక పెద్ద స్లీవ్ సిక్స్ ఎంఎం స్లీవ్ లాంటిది వేసుకొని దూర్చుకొని దాని కింద అడుగున ఒక పేపర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం వార్నిష్ పోసుకోవాలి. పోసుకొని.